అండి అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కి స్వాగతం. అందరూ క్షేమంగా ఉండాలి, అందులో నేను ఉండాలండి. అయితే ఈ వీడియోలోనండి సులువుగా చిన్న కూరగాయ ఉంటే కనుకనండి దానితోటి ఒక పచ్చడి చేసేసుకుని పట్టెడు అన్నం నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తినేయచ్చండి. అంత బాగుంటుందన్నమాట అండి. ఆ పచ్చడిని ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఆ పచ్చడిని చూపించే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, ఆ పచ్చడి Cabbage pacchadi చాలా చాలా బాగుంటుందండి. కొబ్బరికాయ పచ్చడిలా ఉంటుంది. అది అందరూ అనుకుంటారు Cabbage పచ్చడా అని మొహం ఇలా చిట్లిస్తారు కానండి, ఒక్కసారి రుచి చూస్తే కనుకను మరలా ఇంత ముక్క ఉంటే అంత పచ్చడి చేసుకుని తింటారనమాట. అంత బాగుంటుంది ఆ పచ్చడి. ఆ పచ్చడిని చూపిస్తున్నాను. మరి క్యాబేజీ ముక్క ఎంత ఉందో మీకు చూపిస్తున్నాను. మొన్న క్యాబేజీ పెసరపప్పు కూర వండాను, ఈ ముక్క మిగిలింది. ఈ ముక్క మిగిలితే ఈ ముక్కతోటి ఈరోజు పచ్చడి చేస్తున్నాను అన్నమాట. ఈ ముక్కకి పచ్చడికి ఏమేమి కావాలి ఏమిటనేది చూపిస్తున్నాను. ఇదిగోండి చిన్న నిమ్మకాయ అంత చింతపండు అండి. ఈ చిన్న నిమ్మకాయ అంత చింతపండు, బెల్లము ఇంత పడుతుందండి చూసుకోండి. మేము అస్సలు బెల్లం తినమన్న వాళ్ళు ఇంత బెల్లం ముక్కైనా వేసుకోండి, అర్థమైంది కదా, అదనమాట అండి. అలాగే చిటికెడు పసుపుని ఇంకో ఇంత వేసుకుంటే సరిపడుతుంది. ఇక ఎండుమిరపకాయ కారం ఉందండి. నేను అయితే మీకు చెప్పాను, మేము కారం పట్టించి ఉంచుకుంటానన్నాను కదా, ఆ పచ్చడికి ఇంత కారం పడుతుందండి. ఈ స్పూన్ కూడా ఇగో ఈ స్పూన్ కూడా చూపిస్తున్నాను. ఈ స్పూన్ తోటి ఇలా తీసుకుని కారం వేసుకుంటాను అదనమాట. ఇక పోపుకి మినప్పప్పు, జీలకర్ర కంపల్సరీ వేసుకుంటే సరిపడుతుంది. కరివేపాకు ఉంటే ఇంకా రుచిగా ఉంటుంది అదనమాట అండి. నేను ఇన్ని ధనియాలు అంటే ఒక చిన్న స్పూను ధనియాలు వేసుకుంటాను. అది కూడా ఎలా వేసుకుంటానో చెప్తానండి. ఇష్టమైతే కొద్దిగా శనగపప్పు కూడా వేసుకోండి. నేను శనగపప్పుని వేయట్లేదండి. జీలకర్ర, మినప్పప్పు వేస్తాను. కొద్దిగా ఆవాలు వేసానా లేదని ఆవాలు వేస్తాను. ధనియాలు మాత్రం ఒక చిన్న టీ స్పూన్లు వేస్తాను. ఇది ఎలా వేస్తాను అనేది మీకు చూపిస్తాను అండి. తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు ఒక 3 ముక్కలు పోపులో వేసుకుంటానండి. ఇది తయారు చేయడానికి తగినంత ఉప్పు అండోయ్. తగినంత ఉప్పు తర్వాత 2 స్పూన్లు, ఇలాంటి 2 స్పూన్లు ఈ క్యాబేజీని మగ్గ పెట్టడానికి వేస్తాను. ఇలాంటి 2 స్పూన్లు పోపుకి వేస్తానండి. మరి ఇక తయారు చేసేటువంటి విధానానికి వెళ్ళిపోదామండి. ఇదిగోండి క్యాబేజీ ముక్కలు ఇలా తరిగేసుకోవచ్చు. చూశారు కదా, కొంచెం ఇటు అటు అయినా పర్వాలేదు, మగ్గిపోతుందండి. ఇన్ని ముక్కలు వచ్చింది. ఇప్పుడు స్టవ్ని వెలిగించానండి, బాండీ పెట్టాను, 2 చెంచాలు నూనె వేసేసాను. ఈ నూనె కొంచెం గోరువెచ్చ వస్తే సరిపడుతుందిలేండి. అలా గోరువెచ్చ వచ్చాక ఈ ముక్కల్ని, గోరువెచ్చ లేకపోయినా పర్వాలేదు, దీనికి ఏమీ కాదు, మగ్గ పెట్టడమే కదా. ఇగోండి ముక్కలు వేసేసాను, చూసారా. ఈ ముక్కలు వేసేసిన తర్వాత ఇందులో ఏమేమి వేస్తానో మీరు జాగ్రత్తగా చూడండి. నేను ధనియాలని చెప్పాను కదా, మరి ఈ ధనియాలు వేసేస్తున్నాను, ఎందుకంటే పచ్చట్లో నలగాలి కాబట్టి ఇన్ని ధనియాల్ని వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత పసుపు అనేది తర్వాత వేస్తాను. దీన్ని కలుపుకోవాలన్నమాట. ఇగో అట్ల కాడ తీసుకున్నాను, ఇలాగ కలుపుతున్నాను. కలిపి ఒక 2-3 నిమిషాలు కలుపుదా అండి. ఇగో మంటను చూసుకోండి ఒకసారి, అలా పెట్టాను. 2 నిమిషాలు 3 నిమిషాలు కలిపిన తర్వాత నేను పైన మూత అనేది పెడతాను. మూత పెడితే 5-6 నిమిషాలకి మగ్గిపోతుంది. 5-6 నిమిషాల కంటే ఎక్కువ ఏమీ పట్టదండి, కరెక్ట్గా. పోలే మీకు ఇంకా అనుమానం అయితే 7-8 నిమిషాలు అనుకోండి, అలాగా మగ్గిపోతుంది. చూసారా, చూలాడుతుంది. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుదాం. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే అండి, దీనిపైన ఇగో ఈ మూతని ఇలాగా పెట్టేసుకుందాను. ఇగో చూసారా, ఇలా పెట్టేసుకుంటే ఉమ్మగలుగుతుంది. మంటను కూడా నేను ఇంకా తగ్గించేసి, అగో మంటను చూడండి, ఆ మంటను పెట్టాను. ఈ పచ్చడి ఒకసారి చేసుకు తింటే చాలా చాలా బాగుంటుంది. మగ్గిన తర్వాత మరలా చూపిస్తానండి. 6 నిమిషాలు అని చెప్పాను కదండి, మధ్యలో 2 సార్లు తీసి కలిపాను. ఇదిగోండి ఇలాగ వాసన కూడా వస్తుందండి మీకు, చూసారా, ఇలా మగ్గిన వాసన వచ్చింది కదా. ఇలాగే కలిపేసుకున్నాక తగినంత ఉప్పు, ఇగోండి ఈ ఉప్పు పట్టేస్తుంది, వేసేసాను. అలాగే ఈ చింతపండును కూడా ఇందులోకే వేసేసుకోండి. చిటికెడు అదే పసుపు చూపించాను కదా మీకు, ఇగోండి ఈ పసుపుని ఇలా వేసేసుకోండి. వేసేసుకున్నాక ఒకసారి కలిపేద్దాం. కలిపేసాకండి బెల్లం ముక్కలు కూడా వేసేసుకోవచ్చు చక్కగా. ఇది ఇలాగా కట్టేయడమేనండి. ఇప్పుడు స్టవ్ని కట్టేసి నేనేం చేస్తున్నానంటే, మేము వేపుడు కారం ఉంది కదా నా దగ్గర, ఇదిగోండి ఒక స్పూను, అంటే ఇదిగోండి ఈ కారం మేము తింటాము, ఆ కారం వేసేసాను. అంటే నిండా స్పూన్ వేసుకున్నట్టు అనమాట అండి. అర్థమైంది కదా. ఇప్పుడు కట్టేశాను కదా, ఒకసారి ఇలాగ అడుగు మీద కలుపుకోండి, ఎందుకంటే అడుగుది మాడిపోకుండా ఉంటుంది. చల్లారిన తర్వాత చక్కగా బండ అదే రోలు రోకలి ఉంటే దాంతో నూరుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మన దగ్గర అది కనుక లేకపోతే మిక్సీలోనే చెక్క ముక్క కింద చక్కగా అంటే కొంచెం బరబరగా రుబ్బుకోవచ్చు. అయితే అండి ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకున్న తర్వాత పోపు అనేది ఎలా వేసుకోవాలి ఏమిటనేది చూపిస్తాండి. కొంతమంది పోపును కూడా వేసి రుబ్బుకుంటారు, కొంత పోపును రుబ్బుకుంటారు, కొంత పోపుని పచ్చట్లో కలుపుతారు. అదనమాట, అది మన ఇష్టం అనమాట అండి. నేను ఇది ఒక బేసన్లోకి తీసేసుకుని ఏం చేస్తా అంటే అండి, కొంచెం పోపుని వేయించేసుకుంటాను, అది కూడా చూపిస్తానండి. మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఓకే అండి, మిక్సీ జార్లోకి తీసేసాను. తీసేసిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్లు నూనె వేసేసి మినప్పప్పు, జీలకర్ర, అది కరివేపాకు ఉంటే అండి ఈ పచ్చడికి సూపర్ టేస్ట్ అండి. కొత్తిమీర అది బాగుండదు, కరివేపాకు మాత్రం మంచి టేస్ట్. అందరూ అంటారు కరివేపాకు మాకు మిద్దె తోటలో ఉంది కానండి అస్తమానం కోసేస్తే పాడైపోతుందని ఇవాళ పొద్దున్న కోసుకోవాల్సి వచ్చింది పప్పు చారులోకి, అందుకోసం చెప్పేసి అండి ఇంకా కొయ్యలేదు. మళ్ళీ ఇంకో 2 రోజులు పోయాక ఇంకో 2 ఆకులు దేనికైనా కోసుకుంటాను. ఈ లోపల మాకు తెలుసున్న అబ్బాయి వారానికి ఒకసారి ఇలా వచ్చినప్పుడు ఇంతంత కరివేపాకు అది తెచ్చిస్తూ ఉంటాడండి. కరివేపాకు కారం, కరివేపాకు పచ్చడి ఇలాంటివన్నీ కూడా చేస్తానన్నమాట అండి. అది ఇదిగోండి పచ్చడి నూరాను చూసారా, పచ్చడి ఈ విధంగా వస్తుంది మీకు. ఒకసారి ఇలా రుబ్బుకోవచ్చు, గుంటలో అయినా ఇలా రుబ్బుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ రుబ్బిన పచ్చడి అండి నేను కొద్ది పోపు వేసి రుబ్బాను, ఇంకొంచెం పోపు ఉంది. ఇగో చూసారండి, ఈ పోపును చూపిస్తున్నాను. ఇంగో ఈ పోపులోకి పచ్చడి కలిపేసుకుని ఒక చిన్న బేసన్లోకి తీసుకున్నాక రుచి ఎలా ఉందో చెప్పమంట అండి. అయితే ఇది అన్నంలోకే కాదండి, చపాతీలోకి నంచుకోవచ్చు, మనం పునగాలు చేసుకుంటాము, లేకపోతే జొన్న రొట్టి చేసుకుంటారు, ఇలాంటి దోశల్లోకి నంచుకోవచ్చండి గట్టి పచ్చడి కింద. చాలా చాలా బాగుంటుంది. ఇక చేతితో ఊరుస్తున్నాను, చెంచాతో రావటం లేదు, అదనమాట అండి. ఇది మరి ఇడ్లీ కూడా అండి గట్టి పచ్చడి కింద. ఇవాళ మా ఇంట్లో ఇడ్లీవేనండి. నేను కొబ్బరికాయ పెరుగు పచ్చడి చేశాను. రెండోది ఏంటంటే అండి, ఇగో ఈ పచ్చడి కూడా నంచుకోవచ్చు. కరివేపాకు కారం ఉంది, తర్వాత ఇడ్లీ పొడి ఉందండి. ఇడ్లీ పొడి ఉంది అంటే పుట్నాలు, తర్వాత పల్లీలు వాటితో తయారు చేసినటువంటి పొడి ఉందండి. ఆ పొడి ఏది కాస్త అది వేసుకుని తింటారనమాట. ఈ రెండు పచ్చళ్ళే కాకుండా కానీ మీకు ఈ పచ్చడిని కలిపేసి చూపిస్తున్నాను, చూద్దురుగానండి. చిన్న బేసన్లోకి తీస్తా. ఇగో చూసారండి, ఇలా కలిపేసుకుంటే ఈ ఎండుమిరపకాయలు కారం కాస్తే అన్నం కాస్తే అన్నంలో అద్దుకుంటే చాలా బాగుంటుందండి. కమ్మటి కాయలు కదా, అదనమాట. అదే ఇడ్లీలోకి ఏదవుతే కనుకను ఇష్టమైతే తినేయచ్చు, నమిలేయచ్చండి. కారం తినలేమనుకుంటే అన్నం కారానికి వేరు, టిఫిన్ కారాలకు వేరుగాను ఉంటుంది కాబట్టి ఇంకా ఈ పచ్చడిని రుచి చూసి చెప్పమంటాను. యాండి ఆ పెరుగు పచ్చడి కూడా ఒకసారి ఇలా తెండి, టేబుల్ మీద ఉంది.
ఇదిగోనండి ఈ పచ్చడి చూసారా, ఎంతో రాలేదు, ఇంతే పచ్చడి వచ్చి. నేను ఈ ఇంత పువ్వు పచ్చడికే చెప్పాను. అదే మనం ఒక పువ్వు ఇంత క్యాబేజీ పువ్వు ఉందనుకోండి, నేను చూపించిన పదార్థాలన్నీ ఆ పువ్వును బట్టి రెట్టింపు అలా చేసుకుంటూ వెళ్ళండి. ఇంత మొక్కకి నేను చూపించింది కరెక్ట్గా సరిపడుతుంది. దానికి త్రిబుల్ అనుకోండి, త్రిబుల్ చేయండి. అంత పువ్వు అనుకోండి, మూడింతలు ఇంత చేసుకుని వేసుకుంటే కరెక్ట్ అయినటువంటి పాలు మీకు వచ్చేస్తుంది. అర్థమైంది కదా? ఇంత పచ్చడికి ఇలా చూపించారు, దానికి డబల్ ఉంది డబల్ వేసుకోండి, త్రిబుల్ ఉంది త్రిబుల్ వేసుకోండి, అట్లా పెంచుకుంటూ వెళ్ళటమే, క్వాంటిటీని పెంచుకుంటూ వెళ్ళటమేనండి. అర్థమైంది కదా? ఇప్పుడు ఈ పచ్చడిని ఇంకో ఇడ్లీ వాయి కూడా పెట్టేశాను చూడండి. ఇంకో ఇడ్లీ నెయ్యి వేసుకొని తింటారు, లేకపోతే గానుగ నూనె వేసి కూడా తినచ్చు, చక్కగా ఉంటుంది. ఈ పచ్చట్లోకి ఇది వేసుకుని, అలాగే ఇది కొబ్బరికాయ పెరుగు పచ్చడి అండి. ఇలా తెల్ల చూసారా ఎలా ఉంది. దీనికి నేను పోపు కూడా పెట్టుకోలేదు. కొత్తిమీర వేసి రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. కరివేపాకు తింపేసి వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇందులో నేను ఇంగువ పచ్చిమిరపకాయలు వేసి చేసిందేను. ఇది ఇలాగా వేసుకొని ఈ పచ్చడితోటి నంచుకు తినచ్చండి, ఈ పచ్చడితోటి నంచుకు తినచ్చు. అయితే ఇది మా వారు ఇప్పుడు ఆ కంచంలో టిఫిన్ తినేస్తారు. ఇగో పచ్చడి రుచి చూడమనమని బాబుకి చూపించుకుంటున్నాను. చూడమ్మా
సూపర్ ఉంది.
ఎలా ఉందంటే మీకు కొబ్బరికాయ పచ్చట్లానే ఉంటుందండి. ఇగో చూడడానికి కొబ్బరికాయ పచ్చడి అస్సలు ఇంత పిసరు కూడా క్యాబేజీ వాసన రాదండి, ఏమీ ఉండదు, చాలా చాలా బాగుంటుందండి. ఇది తెలియని వాళ్ళకి, పిల్లలకి అయితేను ఏం కొబ్బరికాయ పచ్చడి ఇష్టం ఉంది అని అంటారనుకోండి, కొబ్బరికాయ పచ్చడేనమ్మా చాలా చాలా బాగుంటుందని చెప్పేసి పెట్టేసండి. అంటే మనం వాళ్ళకి పౌష్టికాహారాన్ని అందించడం కోసం ఇందులో ఏ విటమిన్స్ తగ్గదండి, అన్నీ కూడా ఎక్కువ నూనె వేయము, చక్కగా ఉంటుంది మగ్గించటమేను. కాబట్టి చాలా చాలా బాగుంటుంది cabbage pacchadi. మీరు కూడా తయారు చేసుకుని ఎలా ఉంది ఏమిటి అనేటువంటి దానిని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ కామెంట్స్ అనేటువంటిది నాకు బూస్ట్లా పనిచేస్తుంది. ఒక ఆమె పెట్టారు కామెంట్స్కి రిప్లై, నాకు అంతగా చేత కాదండి, ఒక్కోసారి పెట్టేయగలుగుతాను, ఒక్కోసారి అప్పటికీ పెట్టలేనండి. మా అమ్మాయి చూసి పెడుతూ ఉంటుంది. కాబట్టి మీరు అన్యదా భావించకండి, తప్పకుండా రిప్లై ఇవ్వటానికే ప్రయత్నం చేస్తాం. మీరు మాత్రం కామెంట్స్ మాత్రం పెట్టడం మానకండి. మరి ఇక అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత అందరి చేత కూడా సబ్స్క్రైబ్, మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ను కూడా చేయించండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. Bye bye. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.